తాండూరులో పేరుకుపోతున్న కాలుష్య నివారణపై ప్రత్యేక దృష్టి పెడుతున్నట్టుగా ఎమ్మెల్యే పైలెట్ రోహిత్ రెడ్డి తెలిపారు. శుక్రవారం ఎమ్మెల్యే పైలెట్ రోహిత్ రెడ్డి ఇందిరా చౌక్ నుంచి విలేమున్ చౌరస్తా వరకు ఆకస్మికంగా పర్యటించారు. రోడ్డుపై నడుస్తూ కాలుష్య నివారణపై తీసుకోవాల్సిన చర్యల గురించి అధికారులతో చర్చించారు. త్వరగతిగా రోడ్డు పనులను పూర్తి చేస్తామని తెలిపారు. కార్యక్రమంలో municipal chairperson Sunitha Sampath, commissioner Bhogeswarlu, R&B అధికారులు, కాంగ్రెస్ నాయకులు తదితరులు ఉన్నారు.
ప్రసాద్ మొత్తం ముందరాడు.
మీరు ముగ్గురు ఆర్ఎన్బియా?
తొందర రండి, క్లాస్ చెప్తున్నా అందరినీ.
ఇప్పుడు కమిషనర్ గారు కూడా ఉన్నారు, మీరు మున్సిపల్ చైర్పర్సన్ గారు ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ తాండూరులో ఇప్పుడు కొత్త అవుతున్న రోడ్లు ఏవైతున్నాయో ఈ రోడ్ వేసారు. ఈ రోడ్ వేసిన కాంట్రాక్టర్ జిమ్మేదారి కదా, దుమ్ము ఉండకుండా చూడడం, దానిపైన డస్ట్ మొత్తం అట్లే ఉంది. అది క్లీన్ చేయించే బాధ్యత మీదే కదా, మళ్ళీ ఇప్పటిదాకా క్లీన్ చేయలేదు, అవునా?
హలో
సెకండ్ థింగ్ సార్, ఇప్పుడు ఈ కొత్త రోడ్ అయ్యింది కానీ సగం పార్కింగ్ తోనే ఆక్యుపై చేస్తున్నారు.
అన్న, గుడ్ ఈవినింగ్ అన్న. అన్న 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 ఫైన్ అన్న. అన్న మీరన్నా, మీరు బాగున్నారు కదా అన్న? చెప్పలేమన్నా, ఇంకా తెలియదు, ఇంకా 1 అవర్ అయితే తెలుస్తుంది. అంటే నైట్ అక్కడ ఒక
మొట్టమొదటిగా మనం తాండూరులో ఎదుర్కొంటున్న సమస్య పొల్యూషన్. పొల్యూషన్కి కారణాలు కూడా ఈ రోడ్లు కూడా కొత్తగా వేస్తూ సగంలో ఆపేసి ఈ రోడ్డు పైన ఏదైతే మట్టి పోయడం, దాన్ని కట్టలు కట్టి ఆ నీళ్లు క్యూరింగ్ చేయడానికి పెట్టేసి ఆ పక్కల సైడ్లో ఉన్న మట్టి కూడా అసలు ఆర్ఎంబి వాళ్ళు పట్టించుకోకుండా అది అట్లనే వదిలేయడం. ఎలక్షన్స్ ముందు నేను కొద్దిగా కోపం చేస్తే రోజు 2 సార్లు 1-2 రోజులు నీళ్ళు మాత్రం చల్లారు. ఆ తర్వాత నీళ్ళు పోయడం కూడా మానేశారు. ఇక్కడ వస్తున్న పోతున్న ప్రజలందరికీ కూడా ఇక్కడ తాండూరుకు రావాలంటే చుట్టుపక్కల ఊరు వాళ్ళు, అంతరంగాన్ని రాజ్యగోపాల్ వాళ్ళు సాయంత్రం టైంలో రావాలంటే అమ్మో మేము తాండూరు రాలేము అనే పరిస్థితికి వచ్చింది. ఎందుకంటే ఇక్కడికి 4-5 రోజులు కంటిన్యూగా వచ్చిపోయిందంటే వాళ్ళు 5వ రోజు 6వ రోజు కంపల్సరిగా హాస్పిటల్లో పోయే వీలు అవకాశం ఉంది. అంత పొల్యూషన్ ఉంది కాబట్టి ఈరోజు మన ఎమ్మెల్యే గారు ఇక్కడికి వచ్చి అందరినీ అఫీషియల్స్ని ఇక్కడికే పిలిచి మెయిన్ ఈ పొల్యూషన్ ఉన్న ఈ దుమ్ముని పైకి లేవకుండా ఎట్లా చేయాలి, ఏం చేయాలని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఈ మిగతా రోడ్లో ఇప్పుడు ఈ కొత్తగా అయిన రోడ్లో ఏవైతే వెహికల్స్ పార్కింగ్ చేస్తున్నారో ఇక్కడ కాకుండా ఈ రోడ్ అంతా క్లీన్ చేసేసి అవతల వైపు వెహికల్స్ అన్ని ఆపేయించేస్తే కొద్ది వరకు ఒక దుమ్మును కంట్రోల్ చేయవచ్చు అని చెప్పేసి మా ఎమ్మెల్యే గారు ఈరోజు అందరినీ తీసుకొని రావడం, మేమంతా కూడా ఇక్కడ పాల్గొనడం. ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు తాండూరుకు ఎంతో వేల మంది రోజు రాకపోకలు టూ వీలర్ మీద, ఆటోల మీద, బస్సులలో వచ్చి వెళ్తూ ఉంటారు కాబట్టి వాళ్ళందరి ఆరోగ్యం దృష్ట్యా ఈ రోజు మేము ఇక్కడ ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. మున్సిపాలిటీ నుండి కొట్టాల్సింది కాదండి, ఇది ఆర్అండ్బి రోడ్డు కాబట్టి ఆర్అండ్బి సంబంధించిన అఫీషియల్సే వాటర్ కొట్టాలి. ఆర్అండ్బి కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీన్ని చర్యలు తీసుకోవాలి. మున్సిపాలిటీకి సంబంధించి ఇక్కడ ఏ విధమైనటువంటి సంబంధం లేదు, ఎందుకంటే మాకు ఈ రోడ్డుకు ఆర్ఎన్బికి ఉంది కాబట్టి. ఇది కాకుండా మున్సిపల్ ముందున్న రోడ్డు కానీ, శివాజీ చౌక్ రోడ్డు కానీ, ఐబీ రోడ్డు కానీ వీటిని కూడా కలెక్టర్ గారు ఏం చేసిందంటే ఆర్ఎన్బికి సబ్మిట్ చేసిండ్రు. మున్సిపల్కి ఏ విధమైన రోడ్డు హక్కులు లేవు కాబట్టి పూర్తి బాధ్యత ఆర్అండ్బి వాళ్ళదే, మున్సిపల్ వాళ్ళది లేదు. మున్సిపల్ నుండి నేను చాలాసార్లు గతంలో వాళ్ళ ఈ గారికి, డిఈ గారికి, ఏఈ గారికి చాలాసార్లు విన్నవించుకోవడం జరిగింది. సార్ వేస్తే మీరు రోడ్లు 1 by 1 అన్న వేస్తే ఈ పొల్యూషన్ ఉండేది కాదు, పబ్లిక్కి ఇబ్బంది అయ్యేది కాదు. కానీ మీరు అన్ని సగం సగం చేసి పెట్టిండ్రు కాబట్టి పబ్లిక్ అంతా మా తప్పు అనుకుంటున్నారు, ఈ తప్పంతా మీదే. కాబట్టి మీరు వాటర్ రోజుకు 2 సార్లు కాంట్రాక్టర్కు ఆ ఎస్టిమేషన్ కాపీలోనే ఉంటుంది.
ప్రకారం ఏంటంటే ఈ సీసీ రోడ్ ఏదైతుందో దీని వరకు ఆర్మీ రోడ్తో కలిసి రోడ్డు మీద ఉన్న మట్టిని మొత్తం క్లియర్ చేయమని చెప్పారు. అదేవిధంగా వెహికల్స్ కూడా పార్కింగ్ చేస్తున్నారు, వాటిని కూడా ఒక పక్క పెట్టేసి పూర్తి రోడ్డుని వాడుకున్నట్టుగా చర్యలు తీసుకోమన్నారు. వారి సూచనల ప్రకారం ఆర్మీ వారితో కలిసి రేపటి నుంచి ఈ రోడ్డు మీద ఉన్నటువంటి ఇసుకని కానీ తర్వాత ఈ వెహికల్స్ కానీ కంపల్సరీ తొలగించి పబ్లిక్ ఎలాంటి పొల్యూషన్ లేకుండా చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తాం.
చైర్పర్సన్ మేడం గారు ఈ రోడ్ల మీద ఉన్న ఈ డస్ట్ పొల్యూషన్ అంతా కూడా క్లీన్ చేయిస్తామని చెప్పేసి రేపటి నుంచి కాంట్రాక్టర్లను కూడా
కానీ ఇక్కడ వాటర్ కొడతలేరని ప్రతి షాప్ వాళ్ళు బాగా వ్యతిరేకించారండి.
రేపటి నుంచి
ఇప్పటి వరకు అసలు ఒక్కసారి కూడా మీరు ట్యాంక్ కొట్టింది లేదు. ఈరోజు ఎమ్మెల్యే గారు వస్తున్నారా లేదా ఏదని ఈరోజు నేను ప్రత్యేకంగా చూసిందంటే ఈరోజు మళ్ళీ మేము కూడా చూసాం.
ఇవాళ రేపటి నుంచి ఖచ్చితంగా ఈ ట్యాంకర్లు పెట్టేసి మొత్తం క్లీన్గా పెట్టామని సార్ కూడా మేము మా సైడ్ నుంచి కూడా చెప్పడం జరిగింది.
జరిగి 1 మంత్ కాకముందే ఎమ్మెల్యే గారు ఆకస్మిక తనిఖీ చేసినారు. ఫస్ట్ చేసిన వాగ్దానంలో డస్ట్ పొల్యూషన్ గురించి ఎమ్మెల్యే గారు ప్రత్యేక దృష్టి, ఎమ్మెల్యే గారు చైర్మన్ గారు ప్రత్యేక దృష్టి సాధించి ఈ రోజు సాయంత్రం 5 గంటలకు ఆకస్మిక తనిఖీ చేసిండ్రు. ఎందుకంటే ఈ రోజు ఎమ్మెల్యే గారు వస్తున్నారని వాటర్ కొడుతున్నారు. దీన్ని ఆర్ఎండి వాళ్ళు కానీ మున్సిపల్ వాళ్ళు పట్టించుకునే స్థితిలో లేరు. ఈరోజు వాళ్ళు వస్తున్నారు, చైర్మన్ గారు ఎమ్మెల్యే గారు వస్తున్నారని వాటర్ నడుస్తుంది. ఈ రోజు స్టార్ట్ చేసినట్టు కంటిన్యూ వాటర్ స్టార్ట్ చేసి ప్రజలకు ఇబ్బంది కాకుండా అదే ఎమ్మెల్యే గారి దృష్టికి వచ్చి చేపించినది కంటిన్యూ.
అది మనమే చేపించినాము.
ఈ రోజు ఎమ్మెల్యే గారు స్టార్ట్ చేసిన కంటిన్యూ రేపటి నుంచి కంటిన్యూ ఉండవాలి. లేకుంటే దీనికి ఎమ్మెల్యే గారు ఆర్అండ్బి పైన మున్సిపల్ తీవ్రంగా ఇచ్చేస్తారని చెప్తున్నాం.
పట్టణంలో ముఖ్యంగా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్య వచ్చి కాలుష్యం. మరి కాలుష్యానికి ముఖ్య కారణాలు ఏంది అని చెప్పేసి పరిశీలించడానికి ఈరోజు మేము మా మున్సిపల్ చైర్పర్సన్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, మా పార్టీ టౌన్ ప్రెసిడెంట్ గారు, ఆర్అండ్బి అధికారులు మేమందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి ఇక్కడ మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఇక్కడ ఇంతకుముందు ఈ కాంట్రాక్టర్ ఎవరైతే రోడ్డు నిర్మాణం చేయడం జరిగిందో ఆ కాంట్రాక్టర్ బాధ్యత ఈ క్యూరింగ్ కోసము ఏర్పాటు చేసిన ఈ మట్టి పెట్టెలను మొత్తంని కూడా ఆయన తొలగించాల్సిన అవసరం ఉంది. కానీ అతను తొలగించకపోవడం వల్ల ఇక్కడ ఈ కొత్త రోడ్డు పైన మొత్తం అంతా కూడా మట్టి పేరుకుపోయి వాహనాల రాకపోకలతో ఆ మట్టి లేచి కాలుష్యంగా మారుతా ఉంది. సో మొదటి సూచనగా మేము కమిషనర్ గారిని, ఆర్అండ్బి అధికారులను మేము విజ్ఞప్తి చేసినాం. ఈ రోడ్డు మీద రోడ్డు నిర్మాణం అప్పుడు ఇక్కడ వేసిన మట్టి ఏదైతుందో ఇమీడియట్ గా వచ్చే 2 రోజులలో ఒక ట్యాంకర్ పెట్టి దానికి జెట్ పంపు విధించి ఫ్లష్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ దుమ్ముని మొత్తం కూడా ఈ కొత్త రోడ్డు పై నుంచి తొలగించాల్సిన అవసరం ఉందని చెప్పడం జరిగింది. మరి ఆర్అండ్బి అధికారులు, మున్సిపల్ కమిషనర్ గారు కూడా రేపటి నుంచి నెక్స్ట్ 2 డేస్లో మొత్తం ఇక్కడ ఉన్న కొత్త రోడ్ల పైన ఉన్న దుమ్ము మొత్తాన్ని కూడా వాళ్ళు తీపిస్తామని చెప్పి ఇప్పుడు చెప్పడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఇప్పుడు రోడ్డుకు అటుపక్కన ఉన్న మట్టి గడ్డలు ఎదువుగా ఉండడంతో అక్కడి నుంచి కూడా మట్టి రోడ్లపైకి వస్తూ ఉంది. దాన్ని కూడా ఇమీడియట్లీ తీపియడం అని చెప్పడం జరిగింది. మరి డోజర్ సహాయంతో రేపటి నుంచి వాళ్ళ ఆ పనులు కూడా ప్రారంభించి ఇమీడియట్లీ పక్కకున్న వాటిని కూడా జరుపుతారు. అంతేకాకుండా ఈరోజు రోడ్డు పనులు ఆగిపోవడానికి కారణం మా గవర్నమెంట్ నుంచి ఫండ్స్ రాకపోవడము అని చెప్పి ఇప్పుడే అధికారులు తెలియజేస్తా ఉన్నారు. మరి ఆ ఫండ్స్ కూడా కాంట్రాక్టర్లకు రిలీజ్ చేయించడానికి పూర్తిగా మేము కూడా ప్రయత్నం చేస్తాం. ప్రయత్నం చేయడమే కాకుండా ఇప్పుడు అట్లీస్ట్ కొత్త రోడ్డు ఏదైతే నిర్మాణమైందో ఈ రోడ్డు పైన అస్తవ్యస్తమైన పార్కింగ్ వల్ల కూడా ఇక్కడ వెహికల్స్ ఇష్టం వచ్చినట్టు వెళ్తా ఉన్నాయి. కింద రోడ్డు కాన్ దగ్గర నుంచి కూడా వెళ్ళడంతో దుమ్ము లేస్తా ఉంది. మరి మేము పోలీస్ అధికారులకు కూడా వాళ్ళకు కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది. ఎక్కడైతే నిర్మాణం జరగలేదో ఆ ప్రాంతం, ఆ రోడ్డుని మొత్తంగా మూసివేసి కొత్త రోడ్డు ప్రాంతాన్ని, కొత్తగా నిర్మాణమైన రోడ్లో ఎటువంటి అస్తవ్యస్తమైన ఇల్లీగల్ పార్కింగ్ లేకుండా వీటిపైనే రాకపోకలు జరిగే విధంగా పోలీస్ అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా వాళ్ళకు మేము సూచన ఇస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈ రోడ్డు ఆర్అండ్బి వాళ్ళు వేస్తున్న రోడ్డు కాబట్టి ఆర్అండ్బి అధికారుల వాళ్ళ బాధ్యత ఇక్కడ దుమ్ము ధూళి లేవకుండా చూసే బాధ్యత వాళ్ళది కాబట్టి రేపటి నుంచి వాళ్ళు తప్పకుండా రోజుకి 3 సార్లు వాళ్ళు ట్యాంకర్ తోని నీళ్లు ఈ రోడ్డు పైన వేస్తారు అని చెప్పి కూడా ఆర్అండ్బి అధికారులు తెలియజేయడం జరుగుతూ ఉంది. మరి వీటన్నిటిని కూడా మేము మా మున్సిపల్ చైర్పర్సన్ గారు అందరం కూడా మేము ప్రత్యక్షంగా రేపటి నుంచి మేము ప్రత్యేకంగా శ్రద్ధ వహించి రేపటి నుంచి ఈ పనులను దగ్గరుండి చూస్తాము. అతి త్వరలో ఈ ప్రాంతంలో ఉన్న కాలుష్యం, ఈ కారణాల వల్ల ఏదైతే కాలుష్యం వస్తుందో ఈ కాలుష్య నివారణకు ప్రత్యేక శ్రద్ధ వహించి అతి త్వరలో ఈ కాలుష్య నివారణ అయ్యే విధంగా మేము చూస్తామని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.
రోడ్డు నిర్మాణం నాసిరకంగా జరుగుతున్నాయని వస్తున్నాయన్న.
రోడ్డు విస్తరణ
రోడ్డు నిర్మాణం పనులు నాసిరకంగా జరుగుతున్నాయి.
అది కూడా మా దృష్టికి వచ్చింది. మేము ఆర్ఎండ్బి అధికారులతో అది మేము అడగడం జరిగింది. మరి వాళ్ళ దృష్టిలో ఏం లేదని తెలుస్తూ ఉంది. సో మేము వాళ్ళతో విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, థర్డ్ పార్టీ ఇన్స్పెక్షన్ మేము చేపించి తప్పకుండా ఒకవేళ నాసి రకం పనులు చేసినట్టయితే ఆ కాంట్రాక్టర్ పైన తప్పకుండా చర్యలు చేపడతామని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం, హెచ్చరిస్తున్నాం. తాండూరు నియోజకవర్గంలో ఉన్న ఏ కాంట్రాక్టర్ అయినా మీరు నాసి రకం పనులు చేసినా, పనులు వేగవంతం చేయకపోయినా తప్పకుండా మీ పైన చర్యలు తీసుకుంటాం. తాండూరు ప్రజలకు ఎటువంటి ఇబ్బంది జరిగినా ఇక్కడ ఊరుకునేది లేదు అని కూడా మేము ప్రతి ఒక్క కాంట్రాక్టర్కి హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా అధికారులకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అధికారులందరూ కూడా మరి వాళ్ళు కూడా వాళ్ళ బాధ్యత కాబట్టి వాళ్ళు కూడా నాసి రకం పనులు జరగకుండా చూసే బాధ్యత అధికారులది. అదేవిధంగా ఎందుకంటే ప్రజల సొమ్ము మనం ఇచ్చి వాళ్ళతో చేపిస్తున్నాం కాబట్టి ఇటువంటిది జరగకుండా చూడండి అని చెప్పి కూడా మేము అధికారులతో విజ్ఞప్తి చేస్తున్నాం.
దించి చేశారని చెప్పేసి బాగా అభిమానం. దానిపైన మీరే.
మరి దానిపైన అయితే నాకు తెలీదు, నేను కనుక్కుంటాను. మరి నేను ఇంకా ఆర్ఎండ్బి వాళ్ళతో ఆ రివ్యూ అనేది నేను ఇంకా చేయలేదు. చేసి అటువంటిది ఏదన్నా ఉంటే తప్పకుండా శాంక్షన్ ప్రకారము ఎంతైతే రోడ్డు విడుతుండాలో అంత రోడ్డు విడుతుండేలాగా చూసే బాధ్యత కూడా ఆర్ఎండ్బి వాళ్ళది, మున్సిపల్ అధికారులది అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అటువంటిది ఏదైనా ఉంటే తప్పకుండా అది కాకుండా చూసే బాధ్యత కూడా మాదని తెలియజేస్తున్నా.
ఈ రోడ్డు పనులను ఎప్పటి వరకు మొదలయ్యేటట్టు చూస్తారు?
ఇంకా మేము అదే చెప్తా ఉన్నాం, ఈ ప్రభుత్వం ఇంకా ఏర్పాటయ్యి ఇంకా పూర్తిగా ఫామ్ అవ్వలేదు. అంతేకాకుండా మనకి ఇంకా ఆర్ఎండ్బి మంత్రి గారు కూడా మనకి ఇంకా రాలేదు. సో తప్పకుండా ఆర్ఎండ్బి అధికారులతో మేము చర్చించినప్పుడు వాళ్ళు తెలియజేసింది ఏంటంటే ఫండ్స్ గవర్నమెంట్ నుంచి రిలీజ్ కాకపోవడము, అదే కాకుండా గత 3 నెలల నుంచి ప్రభుత్వం లేకపోవడం వల్ల ఈరోజు కాంట్రాక్టర్కి వాళ్ళ పేమెంట్స్, వాళ్ళ బిల్లులు చెల్లించలేక ఈరోజు పనులు ఆగిపోయాయని చెప్పి చెప్పడం జరుగుతుంది. మరి వాటిపైన కూడా నేను పై అధికారులను కలుస్తాను. మరి ఆర్ఎండ్బి మంత్రి గారు ఎప్పుడైతే అపాయింట్ అవుతారో మరి ఆయనను కూడా ప్రత్యేకంగా కలిసి తాండూరులో ఇప్పుడు జరుగుతున్న ఈ ప్రాబ్లమ్ని ఇమీడియట్లీ సాల్వ్ చేయడానికి పూర్తి ప్రయత్నం చేస్తాం. టౌన్ మధ్యలో, టౌన్ సెంటర్లో ఉన్న కాలుష్యాన్ని నివారించడానికి చర్యలు చేపట్టినాం. తర్వాత రూరల్కి వెళ్ళి అక్కడున్న నివారణ చర్యలు కూడా తప్పకుండా చేపడతాం. మరి దానికి సమయం పడుతుంది. సో ఒకటి ఒకటిగా మేము తప్పకుండా వెళ్తాం.
వన్ బై వన్ అన్ని సెట్ చేస్తాడు.
వెహికల్స్ అన్ని ఇక్కడ రావడం వల్ల వెహికల్ పార్కింగ్స్ అన్ని కూడా మీరు అటు మూవ్ చేసినట్టయితే వెహికల్ ఆపేసి మనము వెహికల్ మూవ్మెంట్ కొత్త రోడ్డు గుండా జరుగుతున్నట్టయితే మనకు తప్పకుండా ఈ పొల్యూషన్ ప్రాబ్లం ఉండదు. ఇది మీకు కూడా ఇబ్బంది, పోలీసు వాళ్ళు కూడా డ్యూటీ చేస్తూ ఉన్నారు.